ఇప్పుడు మన నారాయణఖేడ్ పట్టణంలో ప్రధాన నగరాలకు ధీటుగా కరస్గుత్తి రోడ్లో నూతన హంగులతో సాయి డీలక్స్ లాడ్జ్ స్వాగతం పలుకుతుంది. మా ప్రత్యేకతలు: ఏసీ మరియు నాన్ ఏసీతో కూడిన రూములు, ఆహ్లాదకరమైన వాతావరణం, సెక్యూరిటీతో కూడిన parking, food delivery service, solar hot water, 24 గంటలు విద్యుత్ సౌకర్యం, విశాలమైన balcony, western and Indian washrooms, smart Android TV, free WiFi, kitchen rooms తో ఎలాంటి పొల్యూషన్ లేని ఏరియాలో స్వాగతం అంటూ పిలుస్తుంది మన సాయి డీలక్స్ లాడ్జ్. ఇంకా మీ ఇంటి శుభకార్యాలకు, పెళ్లిళ్లు, పుట్టినరోజు వేడుకలు, గెట్ టుగెదర్ మీటింగ్స్ కై సంప్రదించండి. Sai Deluxe Lodge, AC, non AC, Karasgutti Road, Narayankhed. Cell numbers 9000953532, 8099338233.
పీకేఆర్ ట్రస్ట్, లయన్స్ క్లబ్ నారాయణ.
Thank you. తదుపరి ఈ కార్యక్రమాన్ని
ఎప్పుడు అని ఎదురు చూస్తూ గత 2 సంవత్సరాల నుంచి ఈ ఇంపాక్ట్ ప్రోగ్రాం నేను ఎప్పుడూ యూట్యూబ్లలో చూస్తూ ఉంటాను. నారాయణఖేడ్ విద్యార్థులకు, తర్వాత యువతకు ఎప్పుడెప్పుడు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తామా గత 2 సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉంటే మా గంపా నాగేశ్వరరావు గారు ఈరోజు ఎంతో అతి ప్రయాసతో నారాయణఖేడ్లో ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం చేయాలని వచ్చినందుకు వారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నావలిస్ట్, తర్వాత మన ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి, తర్వాత మన district governor, Lions district governor Shrimati Lakshmi గారికి, మరియు ఇంపాక్ట్ ఫౌండేషన్ ఏదైతే ఉన్నారో ఫౌండర్ గౌరవనీయులు మన గంప నాగేశ్వరరావు గారికి, తర్వాత నా లయన్ సహోదరులు, లయన్ మిత్రులకు, ఇక్కడ నుంచి వచ్చినటువంటి వివిధ కాలేజీల నుండి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థినులకు, ప్రతి ఒక్కరికి కూడా యువతకు నా యొక్క నమస్సుమాంజలు.
మొత్తం టోటల్ కవర్ చేస్తా.
ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఒక విషయం చెప్పవలసిన విషయం ఉంది. మా నాన్నగారి పేరు మీద ఈరోజు ఇది కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో దీని కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉన్నది. లయన్స్ క్లబ్ కూడా ఈ నారాయణఖేడ్ మారుమూల ప్రాంతంలో యువతకు ప్రాముఖ్యత ఇవ్వాలి, తర్వాత అన్ని కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేపట్టాలి, సేవా కార్యక్రమాలు అని చెప్పేసి లయన్స్ క్లబ్ను కూడా స్థాపించడం జరిగింది, ముందుండి స్థాపించడం జరిగింది. తర్వాత పీకేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో హెల్త్ క్యాంపులు, ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతూ ఉన్నది. మీకు అందరికీ తెలుసు, కృష్ణారెడ్డి గారు కూడా మా నాన్నగారు ఈ నియోజకవర్గానికి 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి సమితి ప్రెసిడెంట్గా సేవలు అందించడం జరిగింది. తర్వాత ముఖ్యంగా ఆయన ఎప్పుడు కూడా నారాయణఖేడ్ నియోజకవర్గ అభివృద్ధి గురించి నిరంతరం ఆలోచిస్తుండే. ఆయన ఎల్ఎల్బిలో ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఆయన గోల్డ్ మెడలిస్టు. ఆయన ఎప్పుడు కూడా చదువుకునే విద్యార్థులకు మనము ఎప్పుడు కూడా హెల్ప్ చేయాలని చెప్పి చెప్తా ఉండే. నారాయణఖేడ్ విద్యాపరంగా ఎప్పుడు కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి కలలు కన్న మహా వ్యక్తి అంటే కృష్ణారెడ్డి గారు. ఆయన అడుగుజాడలోనే ఈరోజు నడుస్తూ ఆయన పేరు మీద స్థాపించిన ట్రస్టును ముందుకు తీసుకు ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందుకు తీసుకుపోతా ఉన్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి నారాయణ యువత, తర్వాత వివిధ నాయకులందరూ, విద్యార్థిని విద్యార్థినులు, స్కూల్ ప్రిన్సిపాల్స్ కానీ, స్కూల్ హెడ్ మాస్టర్లు కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను నా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎంతోమంది చాలామంది స్పీకర్స్ ఉన్నారు. ఇట్లా చాలామంది స్పీకర్స్ వాలంటరీగా పాపం ఫ్రీగా నారాయణఖేడ్ ప్రాంతం అనగానే నారాయణఖేడ్కు సేవలు అందించాలి, ఈ వెనుకబడ్డ ప్రాంతానికి ఖచ్చితంగా మన అవసరం ఉందని చెప్పేసి స్పీకర్లు 10 మంది స్పీకర్లు సెలెక్ట్ చేస్తే దాంట్లో ఎవరు కూడా సార్ మాకు రెమ్యునరేషన్ అవసరం లేదు, మీ ఏరియాకు ఫ్రీగా వచ్చి మేము మా సేవలు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. క్లబ్ తరఫున, పీకేఆర్ ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Sir, thank you sir, మా లయన్స్ క్లబ్కు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసినందుకు. తదుపరి మా లయన్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లక్ష్మి గారు ఈ సందేశం మీకు తెలియజేస్తారు.